మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. మేడారం జాతర భక్తులకు గ్రామీణ మంచినీటిని సరఫరా విభాగం ద్వారా పద్నాలుగు పాయింట్ ఏడు కోట్ల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని ములుగు ఎస్ఈకే మల్లేష్ అన్నారు. మంగళవారం నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రతి జాతర లాగానే ఈ జాతరలో కూడా వ్యక్తిగత మరుగుదొడ్లు, త్రాగునీరు, స్నానఘట్టాలు పనులు అరవై శాతం వరకు పూర్తి చేశామని, మిగతా నలభై శాతం పనులు అతి త్వరలో పూర్తి చేయనున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో ఈ ఆంజనేయులు, వెంకటరామిరెడ్డి, డిఈ వెంకట సతీష్ మరియు ఏఈలు సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు K Mallesh, superintendent of engineer, Hanamkonda. So Medaram జాతరలో టాయిలెట్స్ కోసం రెండు వందల డెబ్బై తొమ్మిది యూనిట్లు, తర్వాత విఓటీస్ అంటే బ్యాటరీ ఆఫ్ ట్యాప్స్ వాటి కోసం ఐదు వందల యాభై ఐదు యూనిట్స్ శాంక్షన్ అయినాయి. అవన్నీ కూడా పురోగతిలో ఉన్నాయి. దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ చేసినాము. అన్నీ కూడా మార్చి ఫిఫ్టీన్త్ వరకు, సారీ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు కంప్లీట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఏం
టాయిలెట్స్ ఏమో మన జీపీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం, డీపీ వాళ్ళకి.
చెప్తే వాట్సాప్ మొత్తం థర్టీ పార్ట్ మొత్తం థర్టీ పార్ట్.
బీఓటీస్ అన్నీ కూడా మేమే మెయింటైన్ చేస్తాం. ఇప్పటివరకు అన్నీ కూడా మేము ముగ్గురము, sir executive engineer Hanamkonda grid, సారేమో executive engineer Warangal, నేను executive engineer Hanamkonda plus S C incharge. So మేము ముగ్గురం కూడా ఒక్కొక్కసారికి రెండు రెండు క్లస్టర్లు, టోటల్గా పది క్లస్టర్స్ ఉంటే ఒక రెండు క్లస్టర్లు ఈ గారు చూస్తారు, రెండు క్లస్టర్లు వీరు చూస్తారు, ఓవరాల్గా నేను చూస్తా. ఇంకా ఇంకా ఇద్దరు ఆఫీసర్స్ ఉన్నారు. అట్లా అందరం డిస్ట్రిబ్యూట్ చేసుకొని ఒక్కొక్క క్లస్టర్కి ఒక డిఈ, ఇద్దరు జేఈ చొప్పున రెగ్యులర్గా వీళ్ళు ఆల్టర్నేట్ డే అట్లా వచ్చి వెరిఫై చేస్తూ ఉంటారు. నేను చేయడం మూడోసారి, కాకపోతే లాస్ట్ చేయలేదు కానీ అంతకుముందు జాతరలు చేసినాను, పోయినసారి చేయలేదు. ఇది నాకు మూడో జాతర. మంత్రి దాని ప్రకారంగానే పనులు చేస్తున్నాను.